ఆర్య, టిఫిన్ ఏం చేయాలి? ఏదో ఒకటి పట్టుకో, చూయించు. పూరి డన్.
మా ఆర్యకి టిఫిన్ ఏం కావాలని అడిగితే ఫస్ట్ గుర్తుకొచ్చేది దోశ, ఇడ్లీ, పూరి. అదే డైలీ అడుగుతున్నాడు కదా అని ఈరోజు పూరి చేసా. పిల్లలకి ఎక్కువగా టిఫిన్స్లో పూరి పెట్టకూడదు, కానీ ఎప్పుడో ఒకసారి మాత్రం ఇలా చేస్తాను. అది ప్యూర్ గోధుమలు కాబట్టి ఇంట్లో చేస్తున్నా అని పెడుతున్నా. ఇంకా పూరి కాంబినేషన్ ఆలు బేసన్ చేసా. సండే రోజు మాత్రమే పూరి చేస్తా, ఎందుకంటే మా ఆర్య స్కూల్కి వెళ్ళాడు కాబట్టి ఆ రోజు కుదురుతుంది. పిల్లలు ఉన్నప్పుడు మాత్రం టిఫిన్ చేయడం అంటే కష్టంగానే ఉంటుంది. అది ఇద్దరు పిల్లలతో టిఫిన్ చేయడం అంటే ఇంకా కష్టం. అందుకే సండే రోజు ఇలాంటి స్పెషల్స్ ఏమైనా ఉంటే చేసుకుంటా. ఏదైనా చేస్తే చట్నీ తినడు, కానీ ఇప్పుడు మాత్రం పూరీ కాంబినేషన్ చట్నీ తినేశాడు. కానీ పూరీలు మాత్రం బాగున్నాయి టేస్ట్.